హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికైతే సీఎం చంద్రబాబు ఒక పెద్ద శుభవార్తనే తీసుకొచ్చాడు. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి కొత్త పింఛన్ల కోసం అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. అయితే గతంలో వృద్ధాప్య పింఛన్ అనేది అరవై సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలకే వచ్చేలా చూస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. వారు చెప్పినట్టుగానే యాభై సంవత్సరాలకే వృద్ధాప్య పింఛన్ అనేది ఇస్తారా, లేకుంటే అరవై సంవత్సరాలకే వృద్ధాప్య పింఛన్ ఇస్తారా? వికలాంగ పింఛన్ పొందాలంటే ఏం కావాలి, అలాగే ఒంటరి మహిళ పింఛన్ పొందాలన్నా కూడా ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో దాదాపు కొత్తగా పింఛన్ల కోసం ఎదురు చూసే వారి సంఖ్య ఆరు లక్షల వరకు ఉంటుందని ఏపీ ప్రభుత్వం అంచనా వేసింది. వారందరినీ దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి కొత్తగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పారు. అయితే వృద్ధాప్య పెన్షన్ అనేది యాభై సంవత్సరాలకే ఇస్తారా లేదనేది ఇంకా అఫీషియల్ గా ప్రభుత్వం నుండి ఎటువంటి సమాచారం అయితే రాలేదు. కాబట్టి యాభై సంవత్సరాలకి పింఛన్ అందిస్తారా లేదనేది మనం వేచి చూడాల్సిందే. ఒకవేళ యాభై సంవత్సరాలకి పింఛన్ అందిస్తే ఏ డాక్యుమెంట్స్ అడుగుతారో తెలుసుకుందాం. మొదట మీ ఆధార్ కార్డు అడుగుతారు. ఆధార్ కార్డులో ఏజ్ అనేది యాభై సంవత్సరాలు దాటి ఉండాలి. అలాగే మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ అని ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఇంటి యొక్క కరెంట్ బిల్ అనేది ఉండాలి. ఇన్ని ఉంటే చాలు, మీరు వృద్ధాప్య పింఛన్ అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ అరవై సంవత్సరాలకి పింఛన్ ఇస్తామంటే ఇప్పుడు మీ ఆధార్ కార్డులో ఏజ్ అనేది అరవై సంవత్సరాలు దాటి ఉంటే చాలు. మిగతా డాక్యుమెంట్స్ అన్ని సేమ్ టు సేమ్. వికలాంగ పింఛన్ ఎలా పొందాలంటే మీ దగ్గర వికలాంగ సర్టిఫికేట్ అంటే సదరం సర్టిఫికేట్ ఉండాలి. సదరం సర్టిఫికేట్ లో పర్సెంటేజ్ అనేది నలభై పర్సెంట్ ఉండాలి. నలభై పర్సెంట్ కంటే తక్కువగా ఉంటే మీకు వికలాంగ పింఛన్ అనేది రాదు. నలభై కంటే ఎక్కువగానే ఉండాలి. కూడా సేమ్ ఆధార్ కార్డు ఉండాలి, సదరం సర్టిఫికేట్ ఉండాలి, caste certificate and income certificate ఉండాలి, కరెంట్ బిల్ ఉండాలి. ఇవన్నీ ఎవరికైతే ఉంటాయో వారు కూడా వికలాంగ పింఛన్ పొందవచ్చు. తర్వాత ఒంటరి మహిళ పెన్షన్. ఒంటరి మహిళ పెన్షన్ పొందాలంటే మీ దగ్గర ఖచ్చితంగా ఒంటరి మహిళ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది థర్టీ ఫైవ్ ప్లస్ ఉండాలి. Caste certificate and income certificate ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, కరెంట్ బిల్ ఉండాలి. ఇవన్నీ ఎవరికైతే ఉంటాయో మీరు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి కొత్తగా పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. పింఛన్ల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియో ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.